రైతులు ఎక్కువగా ఈ యాసంగిలో మొక్కజొన్న సాగు వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఈ వీడియోలో ఎకరానికి 35 నుంచి 45 క్వింటాల దిగుబడి ఇచ్చే మొక్కజొన్న విత్తనాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ Shashidhar. Welcome to Rythu seva Agritech YouTube channel. కొత్తగా చూస్తున్న రైతు మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారాలను మనకు ప్రతిరోజు ఒక కొత్త వీడియోలో తీసుకొస్తాను. మొక్కజొన్న విత్తనాలు అనేటిది ఎకరానికి మోతాదు 8 నుంచి 10 కిలోలు పడతాయి. అంటే ఎకరానికి 2 ప్యాకెట్ల మొక్కజొన్న విత్తనాలు అవసరం పడతాయి. ఈ మొక్కజొన్న విత్తనాలు అనేటివి చాలా కంపెనీలు అందుబాటులో ఉన్నాయి. మనకు మొదటగా అధిక దిగుబడి ఇచ్చే మొక్కజొన్న విత్తనాలు చూసినట్లయితే మొదటగా dekalb వారి 9217 అనే రకం. ఈ dekalb 9217 అనే రకం పంటకాలం 4 నెలలు ఉంటుంది. ఇది తెలుగు రాష్ట్రాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ రకంలో కంకులు అనేటివి పెద్దగా వచ్చి కంకి పూర్తిగా చివరి వరకు గింజలు అనేటివి ఉంటాయి. ఈ రకం వేరు వ్యవస్థని దృఢంగా ఉండి కింద పడకుండా ఉంటుంది. అలాగే ఈ గింజలు అనేటివి ఆకర్షణీయంగా ఉండి మార్కెట్లో మంచి ధర అనేది లభిస్తుంది. ఈ రకం తెగుళ్లను కూడా తట్టుకుంటుంది. అలాగే నెక్స్ట్ వెరైటీ అడ్వాంటా కంపెనీ వారి 741. రైతులు ఈ వెరైటీని చాలా ఎక్కువగా అడిగి మరీ తీసుకుంటున్నారు. ఈ రకం కూడా పంటకాలం అనేది 4 నెలలు ఉంటుంది. అలాగే ఈ రకంలో వేరు వ్యవస్థ అనేది దృఢంగా ఉండి మొక్కలు అనేటివి గాలులకు కానీ వాతావరణ పరిస్థితులకు కానీ కింద పడకుండా ఉండి తట్టుకుంటుంది. అలాగే ఈ రకంలో కంకి చివరి వరకు కూడా గింజలోనే ఏర్పడతాయి. అలాగే ఈ రకం తెగుళ్లను కూడా తట్టుకుంటుంది. అలాగే ఈ రకం అనేది అన్ని రకాల నేలలకు అలాగే అన్ని రకాల వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉంటుంది. ఈ రకం 35 నుంచి 45 క్వింటాల వరకు దిగుబడి అనేది వస్తుంది. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న రైతులు ఎవరికైనా విత్తనాలు కావాలనుకుంటే ఈ వీడియోలో చెప్పిన విత్తనాలు కానీ లేదా మీకు కావాల్సిన విత్తనాలు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే 8919313211 నెంబర్కి మెసేజ్ చేయండి లేదా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్ని ప్రాంతాలకు ఆర్టీసీ కార్గో ద్వారా అలాగే నవత క్రాంతి ట్రాన్స్పోర్ట్ ద్వారా అందరికీ పంపిస్తున్నాము. అలాగే నెక్స్ట్ వెరైటీ 751. ఈ రకం పంటకాలం 125 రోజులు ఉంటుంది. మొక్కలు మధ్యస్థంగా పెరిగి క్రింద పడకుండా ఉంటుంది. గింజలు అనేటివి ఆకర్షణీయంగా నారింజ రంగులో ఉండి మంచి ధర అనేది మార్కెట్లో వస్తుంది. కంకి చుట్టూ గట్టి పొర ఉండడం వల్ల కంకులు వర్షానికి తడవకుండా ఉండి తెగుల నుండి కూడా రక్షిస్తుంది. ఈ రకం ఖరీఫ్ రబీ రెండు కాలాలకు అనుకూలంగా ఉంటుంది. ఈ రకం ఎండు తెగుళ్లను, వెర్టిసిలియం తెగుళ్లను తట్టుకుంటుంది. ఈ రకంలో ఎలైట్ అనే విత్తన శుద్ధి టెక్నాలజీ చేయడం వల్ల పంట మొదటి దశలో వచ్చే పురుగులను, తెగుళ్లను తట్టుకుంటుంది. నెక్స్ట్ వెరైటీ మా ప్రభాత్ సీడ్స్ వారి మార్స్. ఈ రకం యాసంగికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది రబీలో 45 క్వింటాల దిగుబడి వచ్చిందని చాలామంది రైతులు చెప్పారు. ఈ రకం పంటకాలం 4 నెలలు ఉంటుంది.
ఈ రకంలో కూడా మొక్కలు అనేటివి వేరు వ్యవస్థ దృఢంగా ఉండడం వల్ల క్రింద పడకుండా ఉంటుంది. ఈ రకంలో గింజలు అనేటివి ఆకర్షణీయంగా ఉండి కంకి చివరి వరకు కూడా గింజలు అనేటివి ఉంటాయి. పంటలో వచ్చే తెగుళ్లను కూడా తట్టుకుంటుంది. ఈ రకంలో పవర్ అనే సీడ్ ట్రీట్మెంట్ చేసి రావడం వల్ల పంట మొదటి దశలో వచ్చే తెగుళ్లను, పురుగులను కూడా తట్టుకుంటుంది. ఈ రకంలో అధికంగా ఎకరానికి 45 క్వింటాళ్ల పైన దిగుబడి సాధించిన రైతులు చాలామంది ఉన్నారు. అలాగే నెక్స్ట్ వెరైటీ రుద్ర. ఈ రకం కూడా 4 నెలలు పంటకాలం ఉంటుంది. ఈ రకంలో కూడా బెండు చివరి వరకు కూడా గింజలు ఉండి మంచి ఆకర్షణీయంగా ఉంటాయి. అలాగే తెగుళ్లను కూడా తట్టుకుంటుంది. అలాగే ఈ రకంలో కూడా వేరు వ్యవస్థ అనేది మొక్కకు దృఢంగా ఉండడం వల్ల క్రింద పడకుండా ఉంటుంది. అలాగే నెక్స్ట్ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోలో చెప్పిన విత్తనాలు అలాగే ఇతర కంపెనీల మొక్కజొన్న విత్తనాలు కావాల్సిన వారు 8919313211 నెంబర్కి వాట్సాప్లో లేదా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ లక్ష్మీ సీడ్స్ వారి దాదా. ఈ రకం యాసంగికి అనుకూలంగా ఉంటుంది. పంటకాలం 130 రోజుల వరకు ఉంటుంది. మొక్క మధ్యస్థ ఎత్తు ఉంటుంది. వేరు వ్యవస్థ దృఢంగా ఉండి క్రింద పడకుండా ఉంటుంది. బెండు చివరి వరకు కూడా గింజలు అనేటివి ఉండి అధిక దిగుబడిని ఇస్తుంది. ఎకరానికి 35 నుంచి 45 క్వింటాళ్ల దిగుబడి అనేది చాలామంది రైతులకు వచ్చింది. ఈ రకం తెగుళ్లను కూడా తట్టుకుంటుంది. అలాగే నెక్స్ట్ వెరైటీ పయనీర్ 3401. ఈ రకం తక్కువ పంటకాలం అనగా ఈ రకం తక్కువ పంటకాలం అంటే 115 రోజులలో ఉంటుంది. ఇందులో కంకులు పెద్దదిగా ఉండి చివరి వరకు గింజలు అనేటివి ఉంటాయి. ఈ రకం కూడా తెగుళ్లను తట్టుకుంటుంది. Next variety CP 838. ఈ రకం మధ్యస్థ ఎత్తు అనేది పెరుగుతుంది. వేరు వ్యవస్థ దృఢంగా ఉండి క్రింద పడకుండా ఉంటుంది. ప్రతి కంకిలో 18 నుంచి 20 వరుసలు ఉండి కంకి చివరి వరకు గింజలు ఉంటాయి. పంట కాలం 105 నుంచి 110 రోజుల వరకు ఉంటుంది. ఈ రకం కూడా తెగుళ్లను తట్టుకుంటుంది. అలాగే ఈ కంపెనీకి చెందిన cp 508, cp 333, cp 858 రకాలు కూడా మంచి దిగుబడులను ఇస్తున్నాయి. అలాగే నెక్స్ట్ వెరైటీ నూజివీడు కంపెనీ వారి విన్నర్ గోల్డ్. ఈ రకం పంటకాలం 120 నుంచి 125 రోజుల వరకు ఉంటుంది. ఈ రకంలో కూడా వేరు వ్యవస్థ దృఢంగా ఉండి కింద పడకుండా ఉంటుంది. ఈ రకంలో కంకి పెద్దదిగా పొడవుగా ఉండి చివరి వరకు గింజలు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ హైటెక్ సీడ్స్ వారి 5106. ఈ రకాన్ని కూడా చాలామంది రైతులు ఎక్కువగా వాడుతున్నారు. ఈ రకం ఖరీఫ్ మరియు రబీ రెండు కాలాలకు అనుకూలంగా ఉంటుంది. పంట కాలం 115 నుంచి 125 రోజుల వరకు ఉంటుంది. ఈ రకం పంటలో వచ్చే తెగుళ్లను తట్టుకుంటుంది.
ఈ వెరైటీలో ప్రతి కంకి పెద్దదిగా ఉండి బెండు చివరి వరకు గింజలు ఉండి అధిక దిగుబడిని ఇస్తున్నాయి. నెక్స్ట్ వెరైటీ కావేరీ సీడ్స్ వారి KMH 8333. పంటకాలం 4 నెలలు ఉంటుంది. ఈ రకంలో కాండం దృఢంగా ఉండి పడిపోకుండా ఉంటుంది. ఈ రకంలో కూడా కంకి పెద్దదిగా ఉండి చివరి వరకు గింజలు ఉంటాయి. తెగుళ్లను తట్టుకుంటుంది. ఈ వీడియోలో చెప్పిన విత్తన రకాలు అలాగే ఇతర విత్తన రకాలు కావలసిన వారు 8919313211 మొబైల్ నెంబర్కి వాట్సాప్లో లేదా కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే రైతులు మీరు సాగు చేసి అధిక దిగుబడి ఇచ్చినటువంటి విత్తన రకాల గురించి కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇతర రైతు మిత్రులకు మీ కామెంట్ ఉపయోగపడుతుంది. కొత్త వ్యవసాయ అనుబంధ సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి వ్యవసాయ అనుబంధ సమాచారాలను మీకు అందిస్తూ ఉంటాను. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.